శ్రీనివాస పరబ్రహ్మ ఈనాడు రామచంద్రమూర్తిగా హనుమంతుని అధిష్ఠించాడు. అసలు రామశబ్దానికి వ్యుత్పత్తి చెబుతూ రాముడు అంటే రమంతే యోగినః యస్మిన్ సత్యానందే చిదాత్మని ఇది రామశబ్దేన పరంబ్రహ్మాభిధీయతే అని అన్నట్లుగా రాముడు అంటే ఎవరిని చూచినట్లయితే గనక మహామహా యోగులకు కూడా ఆనందము కలుగుతుందో, పారవశ్యం కలుగుతుందో ఆయనే రామచంద్రమూర్తి అని అన్నారు. అందుకని ఆ రామావతారంలో మునులందరూ కూడా స్వామివారి దగ్గరికి వచ్చి పూజిస్తూ ఉంటే నాథుడా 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 అని అన్నారట. ఆ తరువాత ఆ మునులు ఋషులు వాళ్ళందరూ కూడా కృష్ణావతారంలో గోపికలుగా అవతరించి స్వామితోటి సేవని సేవించి ఆనందించారు అని భాగవతం చెబుతున్నది. ఆ విధంగా పరబ్రహ్మ స్వరూపమైనటువంటి రామావతారంలో ఆయనకు వాహనముగా ఉండి రామరావణ యుద్ధంలో రావణుడి విజయాన్ని చేకూర్చినటువంటి ఆంజనేయ స్వామి వారిని అధిష్ఠించి రామచంద్రమూర్తిగా అవతరించినటువంటి వెంకట రాముడిగా వెంకటేశ్వరుడు అవతరించి తిరుమాడ వీధులలో విహరిస్తూ ఉంటే ఇది రామరాజ్యంగా అన్ని విధములైనటువంటి సుగుణములతోటి ఈ తిరుమాడ వీధులన్నీ కూడా విరాజిల్లుతూ ఉన్నాయి. ఎందుకంటే ఆంజనేయ స్వామిని తలచినట్లయితే అనేకమైనటువంటి ప్రయోజనములు, అనేకమైనటువంటి మానసిక స్థైర్యములు కలుగుతాయి అని చెబుతూనే, అలాగే రాత్రిపూట నిద్రపోయేటప్పుడు కూడా రాముడిని హనుమంతుణ్ణి స్మరించండి అని చెబుతారు. రామం స్కంధం హనుమంతం వైనతేయం మృగోదరం శయనే ఎప్పటే నిత్యం దుస్వప్నం తస్య నశ్యతి అని చెప్పినట్లుగా నిద్రపోయేటప్పుడైనా సరే రామచంద్రమూర్తిని అలాగే హనుమంతుడిని కనుక స్మరించినట్లయితే ఎటువంటి దుస్వప్న పీడలు కూడా ఉండవు అని చెప్పి పెద్దలు చెబుతున్నారు. మరి ఆ విధంగా మనం నిద్రపోయినప్పటి నుండి కూడా నిద్రపోయే వరకు కూడా మన జీవన విధానాన్ని ప్రభావితం చేసేటటువంటి పురుషోత్తముడు, మర్యాద పురుషోత్తముడు శ్రీరామచంద్రమూర్తి. తాను ఆచరించి భక్తులందరినీ కూడా ఈ విధంగా ఆచరించండి అని సూచించేటటువంటి స్వామి రామచంద్రమూర్తి. అందుకనే ఆయన్ని మాయామానుష విగ్రహుడు అని అంటారు. శ్రీకృష్ణ పరమాత్మని లీలామానుష విగ్రహుడు అంటే రామచంద్రమూర్తిని మాయామానుష విగ్రహుడు అంటారు. అందుకనే శ్రీకృష్ణుడు తన లీలలను చూపించాడు, బోధించాడు. ఈయన లీలలో చూపించలేదు, స్వయంగా ఆచరించి బోధించాడు. అందుకనే పెద్దలు చెబుతారు, శ్రీకృష్ణుడు.